హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం కొనసాగుతున్న వడగాల్పుల విషయంలో కొన్ని సూచనలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు కొన్ని చోట్ల తగ్గుముఖం పడుతున్నప్పటికీ ప్రస్తుతం అయితే కనుక రాయలసీమలో మాత్రం ఎండలు కొనసాగుతాయని తెలిపింది. గడిచిన 24 గంటల్లో కూడా ఎక్కడా 42 డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు అయితే నమోదవలేదు. ముఖ్యంగా చూస్తే తూర్పుగోదావరి జిల్లా గోకవరం, విజయనగరం జిల్లా కొత్త వలసల్లో మాత్రమే 42 డిగ్రీల చొప్పున నమోదయ్యాయి. మిగిలిన 19 మండలాల్లో తీవ్రంగా, 63 మండలాల్లో సాధారణ వడగాల్పులు అయితే వీచాయని చెప్తున్నారు. ఇక రానున్న 2 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి వానలు, ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులతో కూడిన వానలు అయితే పడతాయని చెప్తున్నారు. అయితే మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క వడగాల్పులు వీయనున్నట్లుగా వాతావరణ శాఖ తెలుపుతోంది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బయటికి రావద్దని, ముఖ్యంగా గర్భిణీలు, వృద్ధులు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, రానున్న 3 రోజుల పాటు ఉత్తర కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురవనున్నట్లుగా భారత వాతావరణ విభాగం తెలిపింది. దక్షిణ కోస్తాలో మాత్రం ప్రస్తుతానికి పొడి వాతావరణం నెలకొంది. ఉత్తర కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి వానలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయి. అక్కడక్కడ పిడుగులు కూడా పడతాయని అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. అదే సమయంలో అంటే ఈ వర్షాలు అక్కడక్కడ పడుతున్నప్పటికీ కూడా మరోవైపు ఉక్కపోత వేడి వాతావరణం నెలకొంటుందని అయితే కనుక వాతావరణ శాఖ అయితే తెలుపుతోంది. ఈ సంవత్సరం కూడా సాధారణ అంటే దేశవ్యాప్తంగా సాధారణ వర్షాలు కురుస్తాయని అయితే ఐఎండీ తెలిపింది. ఋతుపవనాల సీజన్లో మాత్రం వర్షపాతం 102% నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. ఋతుపవనాల కదలిక బలపడే అవకాశం ఉందని, దీనివల్ల మంచి వర్షాలే కురవనున్నాయని అధికారులు తెలిపారు. 2 రోజుల నుంచి ఏపీలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయని, మరో వారం రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని, శ్రీరామనవమికి ముందు రోజు కానీ ఆ తర్వాత రోజు నుంచి కానీ ఎండలు పెరిగే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఉగాదికి ఒక రోజు ముందు నుంచి గమనించినట్లయితే కనుక ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టాయి. అత్యంత వేడి వాతావరణం అయితే కొంచెం తగ్గుముఖం పట్టి కొంచెం వాతావరణం అయితే కనుక చల్లబడిందనే చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా తెలంగాణలో అయితే చాలా చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో అత్యంత తక్కువ ప్రాంతాల్లో మాత్రమే ఉష్ణోగ్రతలు అయితే తగ్గాయి. ఇక ఇదే వాతావరణం శ్రీరామనవమి వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. శ్రీరామనవమి తర్వాత మరింత ఎండలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.